తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రఘువర్మ. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో రఘువర్మ దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఆయన మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం, కొత్త నాయకులు, కొత్త అధికారులు వచ్చారని, గత ప్రభుత్వంలో జరిగిన అలసటను కొత్త ప్రభుత్వం మారుస్తుందని నేను భావిస్తున్నానని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రజల పట్ల, పరిపాలన పట్ల అవగాహన ఉందని, ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటున్నాను అని అన్నారు. కాలినడకన వచ్చే భక్తులకు ఇంకా మెరుగైన సౌకర్యాలు అందించాలని, ప్రపంచంలో అందరికీ శ్రీవారి వైభవాన్ని తెలియజేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అన్నారు.
ఒక్క నిమిషం.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ. ఈ రోజున నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడం, ఆ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం, కొత్త పరిపాలన, అదేవిధంగా కొత్త అధికారులు రావడం జరిగింది. వారి నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఏదైతే కొంత అలసత్వం భక్తుల పట్ల ఉందో అది మార్పు కలిగి ఒక మంచి జరుగుతుందని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఈ ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారికి అయితే అవనివ్వండి, మిగతా వాళ్ళకైతే అవనివ్వండి, కోవుల పట్ల, పరిపాలన పట్ల, ప్రజల పట్ల ఒక మంచి అవగాహన ఉంది. ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో మంచిగా, దానికి అనుగుణంగా ప్రజలకి మంచి జరగాలని చెప్పేసి నేనైతే కోరుకుంటా ఉన్నాను. మరి కాలినడకన వచ్చినటువంటి భక్తులకి కాలినడకన వచ్చినటువంటి భక్తులకి మంచి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పి, ఇంకా మెరుగైన సౌకర్యాలను ఏర్పాటు చేసి మరి ప్రపంచ దేశాల్లోనే, ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లోనే మహనీయుడు వెంకటేశ్వర స్వామికి వైభవాన్ని అందరూ తెలుసుకునేటట్టు చేయాలని చెప్పి, మరింత ఔన్నత్యానికి ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. Thank you.